దేవా నీ స్పర్శతో నన్ను కరుణించు.
JMJ Divyavani వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జీవితంలో మార్పులు, సవాళ్లు తప్పవు. ఇశ్రాయేలు ప్రజలు యోర్దాను నది ఎదుట నిలిచినట్లు మనం కూడా కొన్ని సమయాల్లో కొత్త ప్రయాణం చేస్తూ ఉంటాం. మోషే వారితో వెళ్ళలేకపోయినా ఆయన ఒక గొప్ప హామీ ఇచ్చాడు. దేవుడే మీ ముందుగా నడుచును. అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన అదే దేవుడు నేడు మనల్ని నడిపిస్తున్నాడు. మనుషులు మారుతారు, నాయకులు మారుతారు, కానీ దేవుడు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. కాబట్టి కొత్త ప్రయాణం, కఠిన నిర్ణయం లేదా తెలియని రేపటి ముందు ఉన్నప్పుడు ఈ వాక్యాన్ని గుర్తుంచుకోండి. యెహోవా నీ ముందుగా నడుచును, ఆయన నిన్ను విడువడు, నీకు తోడుగా ఉండును. ధైర్యంగా ముందడుగు వేయండి, మీరు ఒంటరిగా లేరు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదైదవ వచనం నుంచి ఇరవై వచనములు. ప్రధాన సందేశం. ఈ భాగంలో యేసు మనకు సంఘంలో కలహాలు, విభేదాలను ఎలా పరిష్కరించాలో బోధిస్తారు. ఆయన చెప్పింది స్పష్టంగా ఉంది. ప్రేమతో, ఓర్పుతో, సత్యంతో ఒకరిని సరిదిద్దాలి. బైబిల్ ప్రతిఫలం. మనుషుల మధ్య అపార్థాలు, మనస్పర్ధలు సహజం. కానీ వాటిని ఎలా ఎదుర్కోవాలో యేసు మనకు మార్గం చూపారు. మొదటిగా వ్యక్తిగత సంభాషణ. ఎవరో మీకు తప్పు చేశారని భావిస్తే ముందుగా అతనితో ఒంటరిగా మాట్లాడండి. గాసిప్ లేదా ఇతరుల ముందు చెప్పడం కాదు. వ్యక్తిగతంగా చెప్పడం ద్వారా అపార్థాలు తొలగిపోతాయి. రెండవదిగా సాక్షులను కలుపుకోవడం. అతను వినకపోతే మరో ఇద్దరిని లేదా ముగ్గురిని తీసుకెళ్లి మళ్ళీ ప్రేమతో చెప్పండి. ఇది న్యాయం, పారదర్శకతకు సూచిక. మూడవదిగా సంఘానికి చెప్పడం. అతను ఇంకా వినకపోతే సంఘానికి చెప్పాలి. సంఘం నిర్ణయం ఆ వ్యక్తి ఆత్మీయ భవిష్యత్తుకు చాలా ముఖ్యమైనది. నాలుగవదిగా ప్రార్థనలో ఐక్యత. యేసు చెప్పారు, ఇద్దరు లేదా ముగ్గురు నా నా నామమున ఏదైనా అడిగినచో అది వారికి జరుగును. ఐక్యతలో చేసిన ప్రార్థన దేవుని హృదయాన్ని తాకుతుంది. ఐదవదిగా యేసు సన్నిధి హామీ. ఇద్దరు లేదా ముగ్గురు నా నామమున కూడిన చోట నేను వారితో ఉండెదను అని యేసు వాగ్దానం ఇచ్చాడు. ఇది మనకు ధైర్యం, శాంతి, ఆశ నింపుతుంది. ఆచరణలో పెట్టుకుందాం. మన సంబంధాలలో విభేదాలు వస్తే గాసిప్ చేయకుండా నేరుగా మాట్లాడాలి. సమస్య పరిష్కారం కోసం ప్రార్థనలో ఐక్యత కలిగించాలి. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడే దేవుని సన్నిధి ఉంటుంది. ఆమేన్.